చాలామందికి స్ప్లీన్లో డ్యాంప్నెస్ పెరిగితే బీపీ ఎక్కువ అవుతుంది. వాళ్ళకి సిమ్టమ్ ఏముంటుంది అంటే ఎస్పెషలీ లెగ్స్ అండ్ హ్యాండ్స్ చాలా వీక్గా ఉంటాయి, నమ్నెస్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల వారికి బీపీ వేరియేషన్ వస్తుంటుంది. ఎప్పుడు మీరు స్ప్లీన్లో ట్రీట్మెంట్ ఇస్తారో, డైజెషన్ బాగా అవుతుందో, మజిల్స్ అంతా నార్మల్ అవుతుందో, అప్పుడు ఆటోమేటిక్గా హీట్ తగ్గుతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. కానీ no one is treating your obesity. Obesity అట్లాగే ఉంటే ఆటోమేటిక్ ఈ మజిల్లో డ్యామ్నెస్ పెరిగితే, వాటర్ లెవెల్ పెరిగితే, ఫ్లూయిడ్ కంటెంట్ పెరిగితే 120/80 is not enough to circulate. You need higher than that, maybe 140, 150, 160. Why? Because of dampness. Spleen dampness వల్ల మీ బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్ పెరిగింటుంది. దీన్ని ఇట్లే 1 year, 5 year, 6 year అట్లే వదిలేస్తే ఆ డ్యామ్నెస్ ఇంకా ఎక్కువ అయితే అప్పుడు ఏమవుతుంది? బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరికి బీపీ ఉంటుందో వాళ్ళకి షుగర్ వస్తుంది, ఎవరికి షుగర్ ఉంటుందో వాళ్ళకి బీపీ వస్తుంది. ఎందుకంటే దీనివల్ల. కానీ you are not looking for cure for anything. దానికి రిలీఫ్, దీనికి రిలీఫ్, అది రెండు అట్లానే ఉంటాయి. కానీ ఉన్ని it's not an big deal. కానీ there is a chance to cure అని చెప్తున్నాను నేను, అంతే, ఇంకేం లేదు. It's possible, we can try for this. ఒక్కొక్క ఆర్గన్ వేరియేషన్ అయితే అన్ని ఆర్గన్స్ బీపీ ఎక్కడానికి తగ్గడానికి రీజన్ అయి ఉంటాయి. లివర్ కావచ్చు, హార్ట్ కావచ్చు, small intestine, stomach, large intestine, even kidney, bladder, అన్ని organs they have their own contribution to increase or to decrease the BP.